Welcome to Ankam news. Nizamabad జిల్లా డిచ్ పల్లి మండలం గొల్లపల్లి గ్రామంలో ఎన్నో సమస్యలున్నాయి. సరళ అనే మహిళ సర్పంచ్ ఎన్నికల్లో నేనున్నానంటూ సమస్యలపై హామీలిచ్చి ఓటర్లు రాబట్టుకొని గెలుపొందారు. అంకం న్యూస్ ఛానల్తో మాట్లాడిన ఆమె మాటలు విందాం.
గొల్లపల్లి గ్రామంలో నూతనంగా సర్పంచ్గా ఎన్నికైన సరళ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. ఇక్కడ సర్పంచ్గా గెలుపొందిన తర్వాత సరళ గారు, మీరు మీ గ్రామంలో మొట్టమొదటి మీకు ఏ సమస్య వచ్చింది మీ దృష్టికి?
అందరికీ నమస్కారం అండి. గొల్లపల్లి గ్రామ ప్రజలందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గొల్లపల్లిలో ఫస్ట్ ఆఫ్ ఆల్ సమస్య అంటే సార్, నీళ్ళ ప్రాబ్లమే ఎక్కువ ఉండేది. ఆ నీళ్ళ ప్రాబ్లం చెప్పడానికి ఇల్లు ఇల్లుకు ప్రచారానికి వెళ్ళినప్పుడు ఓటు వేయడానికి అప్పుడు ఖచ్చితంగా ఫస్ట్ నీళ్ళ ప్రాబ్లమే చెప్పారు ఎవరైనా. ఆ నీళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేసినాం సార్.
మీరు సర్పంచ్ గెలిపోయిన తర్వాత గెలుపొందిన తర్వాత ఎలా ఫీల్ అయ్యారు మన ప్రజల ముందు మీరు ఎట్లా మీ యొక్క అభిప్రాయం?
సార్ అది ఇక చెప్పలేనంత సంతోషం సార్, మాటలు రాలేదు. వాళ్ళని ఇక బాగా పెద్దగా వాళ్ళే తల్లిదండ్రులు, వాళ్ళే అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అని చెప్పేసి అంతగా భావించుకొని నేను చాలా సంతోషపడ్డా సార్.
ఇప్పుడు మెయిన్ మీ మీరు సర్పంచ్గా అంటే మీ ఫస్ట్ ఏ సమస్య ఏ సమస్య మీద మీరు గ్రామంలో ఎంపీడీఓ కానీ జిల్లా మన నిజామాబాద్ ఎమ్మెల్యే గారు కానీ ఏ సమస్య మీద ఇచ్చారు మీరు గ్రామంలో ఏమైనా సమస్య?
సమస్య ఇది బాత్రూమ్, ఇది డ్రైనేజీలు, రోడ్డు సమస్య, కరెంటు సమస్య, వాటర్ సమస్య, ఇక పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇళ్ళది ఇళ్ళ గురించి ఇళ్ళ సమస్య సార్.
ఎన్నికల ప్రచారంలో మీరు అంటే ఏం మీకు మీ మీకు ఏం సమస్యలు దృష్టి దృష్టికి వచ్చినాయి? తర్వాత ప్రజలు ప్రజలకు మీరు ఏమి హామీ ఇచ్చారు ఎన్నికల్లో? మీరు ఎన్నికల ప్రచారం చేశారు కదా, ఆ ప్రచారంలో మీరు మీరు ఏమి హామీ ఇచ్చారు ప్రజలకు?
వృద్ధులకు పింఛన్ గురించి హామీ ఇచ్చాను. ఈ ఇళ్ళ గురించి, ఈ కరెంటు ధర్మారం నుంచి గొల్లపల్లి వరకు కూడా కరెంటు సరిగా లేదు, వాటి గురించి కూడా, అలాగే రోడ్లు, ఈ డ్రైనేజీల గురించి కూడా హామీ ఇచ్చాను sir.
Thank you madam. మళ్ళీ ఇట్లాంటి ఎన్నో అభివృద్ధి పనులు చేయాలని చెప్పి గ్రామాన్ని మంచి అభివృద్ధి పథంలో నడిపించాలని మా అంకం న్యూస్ ఛానల్ తరఫున మీకు కోరడమైంది. Thank you.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.